హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ భార్గవి. ఈరోజైతే మీకు చికెన్ ఫ్రైని ఈజీగా ఎలా చేయాలో చూపిస్తా. బ్యాచిలర్స్ కూడా ట్రై చేయొచ్చు, అసలు వంట రాని వాళ్ళు కూడా ట్రై చేయొచ్చు. ఓకేనా? రెడీయా మరి మీరు? ఈ చికెన్ ఫ్రైని మనం టమాటో మిరియాలు రసంతో కానీ లేదా సాంబార్తో కానీ తింటే సూపర్ ఉంటుంది. అంతెందుకండి, ఉట్టిగా కూడా తినేయచ్చు, అంత టేస్టీగా ఉంటుంది, సింపుల్గా అయిపోతుంది. ఫస్ట్ బాండి పెట్టి ఒక 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని 2 పెద్ద సైజు ఉల్లిపాయల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. కట్ చేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత ఈ ఉల్లిపాయలను వేసేయండి. తర్వాత లైట్ బ్రౌనిష్ కలర్ వచ్చిన తర్వాత ఆనియన్స్ మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న ఒక హాఫ్ కేజీ చికెన్ అయితే వేసేసుకోండి. వేసుకున్న తర్వాత ఒక్కసారి అటు ఇటు కలిపేయండి. చికెన్ని మనం కలిపేటప్పుడు చాలా జాగ్రత్తగా కలుపుకోవాలి, అప్పుడే చికెన్ విడిపోకుండా ఉంటుంది. ఒకసారి మొత్తం కలిపేసుకున్న తర్వాత ప్లేట్ని మూత పెట్టేస్తే ఆ చికెన్లో ఉన్న వాటర్ అంతా ఒక 5 మినిట్స్కి బయటకు వచ్చేస్తుంది. ఇదిగోండి, ఇలా అలా వాటర్ అంతా బయటకు వచ్చేసే వరకు మూత పెట్టి ఉంచుకోవాలి. ప్లస్ ఆ వాటర్ని కూడా కొంచెం దగ్గరగా అయిపోయేటట్టు చికెన్కి పట్టేటట్టు ఉంచాలి. మనం సపరేట్గా ఇంకా వేరే వాటర్ అయితే ఏమీ వేయక్కర్లేదు ఈ ఫ్రైకి. ఇప్పుడు దీనిలో కొంచెం పసుపు వేసి కలిపేసుకోండి. ఇప్పుడు ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఒక్కసారి మళ్ళీ కలిపేసుకోండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది మనం అప్పటికప్పుడు గ్రైండ్ చేసుకున్నదైతే ఆ ఫ్లేవర్ ఇంకా బాగుంటుంది. ఇప్పుడు సన్నగా చీల్చుకున్న 6 పచ్చిమిర్చి అందులో వేసేసి ఒక 2 మినిట్స్ ఫ్రై అయిన తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్స్ కారం కూడా వేసేసుకోండి. కారం కూడా వేసేసిన తర్వాత మొత్తం కలిసేటట్టు, అంటే ముక్కకి పట్టేటట్టు మొత్తం ఒకసారి కలిపేసుకోండి. మళ్ళీ మనం ఈ చికెన్ ఫ్రైని చాలా స్లోగా, అంటే మీడియం కన్నా కొంచెం తక్కువ ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటూ ఉంటేనే చాలా బాగుంటుంది. అంటే ఆ ఫ్లేవర్ మొత్తం చికెన్కి పడుతుంది, టేస్ట్ కూడా సూపర్ ఉంటుంది.
ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా వేస్తున్నాను. మనం ఈ టోటల్ హాఫ్ కేజీ కర్రీకి ఒక 2 టేబుల్ స్పూన్స్ గరం మసాలా అయితే పడుతుంది. కానీ కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఉంటే బాగుంటుంది. అలానే ఒక గుప్పెడు కరివేపాకు. కరివేపాకు ఎక్కువ ఉంటే ఆ ఫ్లేవరే వేరండి. మనం కూరలో కరివేపాకు తీసి పడేస్తామంటాం కదా, కానీ అది చాలా తప్పు. ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. అలానే మన హెల్త్కి కూడా చాలా మంచిది. మీరు మాత్రం తీసి పడేయద్దు, పొట్టలో పడేసుకోండి, ఓకేనా? ఇప్పుడు ఆ గరం మసాలా మొత్తం కలిసేటట్టు మళ్ళీ ఒక్కసారి స్లోగా కలిపేసుకొని మనం మూతనైతే పెట్టేసుకుందాం. మీకు అర్థమైంది కదా, టోటల్గా 2 టేబుల్ స్పూన్స్ గరం మసాలా వేసుకోవాలి. కానీ ఒక హాఫ్ స్పూన్ ఇప్పుడు వేస్తున్నాను. మిగిలిన 3 హాఫ్ స్పూన్స్ కొంచెం కొంచెంగా కూర అయ్యేలోపు వేస్తా. ఇది ధనియాలు జీలకర్ర పౌడర్ అన్నమాట. నేనైతే ఒక కప్ ధనియాలు తీసుకొని ఒక హాఫ్ కప్ జీలకర్ర తీసుకొని రెండింటిని డ్రై రోస్ట్ చేసి పౌడర్ చేసి ఉంచుకుంటాను. దాన్ని ఒక స్పూన్ అయితే వేసాను. ఈ కూర మొత్తం అయ్యేలోపు కొంచెం కొంచెంగా మిగిలిన గరం మసాలా అయితే వేసేస్తున్నాను. గుర్తుపెట్టుకోండి, టోటల్గా 2 టేబుల్ స్పూన్స్ గరం మసాలా. మీకు ఘాటుగా ఉండాలంటే 2 టేబుల్ స్పూన్స్ వేసుకోండి, లేదంటే 1.5 స్పూన్ అయితే సరిపోతుంది. ఇలా ఫ్రైని మనం స్లోగా చిన్న మంట మీద ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది. టేస్ట్ పీస్ కూడా విడిపోకుండా ఉంటుంది. చూస్తున్నారుగా, మొత్తం దగ్గరికి అయితే అయిపోయింది. చూడటానికి కాదు, తినటానికి కూడా టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంది. లాస్ట్గా కొత్తిమీర అయితే వేసేసాను. నేనైతే టొమాటో మిరియాలు రసం పెట్టేశాను. మా పిల్లలు ఎప్పుడెప్పుడు ఫ్రై అవుతుందా తినేద్దామా అని చూస్తున్నారు. ఎందుకంటే చాలా రోజుల తర్వాత, కార్తీక మాసం అయిన తర్వాత ఇదేనండి ఫస్ట్ టైం చేయటం. ఓకేనా? మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.